చర్చనీయాంశంగా మారిన ఉమ్మడి పార్టీ నాయకుల రహస్య భేటీ. బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం బొజ్జల సుధీర్ రెడ్డి పేరును ప్రకటించినప్పటి నుంచి కూటమిలో అసమ్మతి జ్వాలలు రేగుతున్నాయి. టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నాయకులు నేడు శ్రీకాళహస్తి పట్టణంలోని ఓ ప్రైవేట్ హోటల్ నందు రహస్య భేటీ పెట్టుకుని భవిష్యత్ కార్యాచరణలు వేసుకున్నారు. ఈ చర్చల్లో మాజీ శాసనసభ్యులు ఎస్సీవీ నాయుడు, మునిరామయ్య, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినిత మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తమ అనుచరులతో జరుపుతున్న సమావేశం పట్టణంలో ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది.
మళ్ళీ జగనే వస్తాడు కాబట్టి మళ్ళీ పునరాలోచించుకొని, మళ్ళీ నిన్ననే చెప్పాడు, ఆలోచించుకొని మళ్ళీ సర్వే చేసి కరెక్ట్ క్యాండిడేట్ ఇచ్చి గెలిపించి.
జెండాలు వేరైనా మన అజెండా అంతా ఒకటే. ఎస్వి అన్న తెలుగు గంగ ప్రాంతంలో మేము అనేక మాటలు ఎండోమెంట్ ఎంత ఇచ్చిందో దేవాలయాలకి, బడులకి, గుళ్ళకి అంత ఇచ్చినటువంటి నాయకుడు మన ఎస్వి నాయుడు. తెలుగుదేశం పార్టీలో ఉన్నాయి, బీజేపీ నుంచి బాగుందనేసి ఆయనకి ఆధ్యాత్మికంగా దైవికంగా ఎక్కువ ఉంటుంది అన్నకి. అలాంటి ఇంకా వంద సంవత్సరాలు పోయినా కూడా ఇలాంటి చైర్మన్ చూడలేమని చెప్పేసి చైర్మన్ కోల ఆనంద్ అని చెప్పేసి కోల ఆనంద్ గారు ఒక capacity, commanding, dynamic leader Srikalahasti నియోజకవర్గం ఉన్నారంటే అది కోల ఆనంద్ అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ వారసత్వ రాజకీయాలకు, కుటుంబ రాజకీయ సిద్ధాంత పరంగా కూడా వెంకయ్య నాయుడు గారు, ఆ నాయకుడు ప్రీతమ నాయకుడు వెంకయ్య నాయుడు గారు వారి కూతురు.